కె తాయారమ్మగారి ఇంద్రధనస్సు సీరియల్ పదమూడవ భాగం. ఇంతవరకు నడిచిన కథ. సుప్రసిద్ధ సినిమా నటుడు మధుచంద్ర నివాస భవనం పేరు ఇంద్రధనస్సు. కొత్త నటీనటుల ఎంపిక సమయంలో నీలను చూస్తాడు మధుచంద్ర. నీల మధుచంద్ర నటిస్తారు. దీప్తికి భరత్తో వివాహం అవుతుంది. మధుచంద్ర తొలి దినాల జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాడు. తండ్రి లేని మధుచంద్రకు దివాకర్ రావు గారు ఆదరించి చదువు చెప్పిస్తారు. తర్వాత ఉమాపతి గారి అండతో సినిమా నటుడు అవుతాడు. ఉమాపతి గారి కూతురు ఇందులేఖని మధుచంద్ర వివాహం చేసుకుంటాడు. నీల ఇంద్రధనస్సు నుండి తప్పించుకుపోవాలని విఫల ప్రయత్నం చేస్తుంది. శిల్ప మేడ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. సినిమాల్లో నటించడం కోసం నీల తహతహలాడుతుంది. నీల గర్భవతి అని తెలుస్తుంది. కారణం ఎవరో తెలియదంటుంది. తానెవరో చెప్పమని నిలదీసి మధుచంద్రని అడుగుతుంది నీల. నీలను వినతి ఆశ్రమంలో ఉంచుతాడు మధుచంద్ర. నీలకు మగపిల్లవాడు పుడతాడు. నీలయ్యమ్మ చెరువు పంపించమంటుంది నీల. మధుచంద్ర అవాక్కైపోయాడు. వినతి నీలను సముదాయించింది. నీలని అలా చూస్తూ ఉండిపోయాడు. కొంత డబ్బు వినతికి ఇచ్చి వెనుదిరిగి వెళ్ళిపోయాడు మధుచంద్ర. అతనికి నీల అర్థం కాదు. రోజులు దొర్లిపోతున్నాయి. రాహుల్ విదేశాల నుంచి వస్తున్నట్లు తెలిసింది. మధుచంద్ర హృదయం ఆనందంతో ఎగిసిపడింది. స్వయంగా ఎయిర్పోర్టుకెళ్ళి రాహుల్ని వెంట పెట్టుకొచ్చాడు మధుచంద్ర. రాహుల్ ఇంట్లోకి అడుగు పెడుతూనే ఇంటి నలువైపులా కలయ చూసి, డాడీ, ఆ విలేజ్ బ్యూటీ ఏది అంటూ ప్రశ్నించాడు. ఉంది, నువ్వు ముందు లోపలికి రా అన్నాడు మధుచంద్ర మేడమెట్లెక్కుతూ. రాహుల్ ఎటువైపు పయనిస్తున్నాడు అనుకున్నాడు ఒక్కసారి. రాహుల్ విదేశాల నుంచి వచ్చిన సందర్భంగా చాలామందికి పార్టీ ఇచ్చాడు మధుచంద్ర ఆ సాయంత్రం. పాత్రికేయులు, కళాకారులతోనూ సినీ ఫీల్డ్లు సంబంధించిన ఇంకా ఎందరో ముఖ్యులతో ఇంద్రధనస్సు కళకళలాడిపోయింది. ప్రముఖ కెమెరామ్యాన్ దినేష్ బాబుకి పరిచయం చేశాడు రాహుల్ని. అప్పటికప్పుడే ఇద్దరు ముగ్గురు యువ నిర్మాతలు తాము తీయబోయే పిక్చర్లలో కెమెరామ్యాన్గా రాహుల్ని బుక్ చేసుకున్నారు. అక్కడికి వచ్చిన అందరి ప్రశ్న ఒకటే, నీల ఏదని. ఉన్నది, చిరునవ్వుతోనే సమాధానం చెప్పాడు మధుచంద్ర. మర్నాడు పేపర్లన్నీ ఈ వార్తను ప్రకటించాయి. మధుచంద్ర ఇచ్చిన పార్టీ గురించి పాత్రికేయులందరూ ఘనంగా ప్రశంసించారు. రాహుల్ విదేశీ పర్యటన అనుభవాల్ని అడిగి తెలుసుకుని పేపర్లో రాశారు విలేకరులు. ఈ వార్తలన్నింటితో పాటు మరో వింత వార్త కూడా ప్రకటింపబడింది. ప్రఖ్యాత సినీ నటుడు మధుచంద్ర ఈ వయసులో ఇంకోసారి తండ్రి కావడం గురించి. మధుచంద్ర తల క్రిందకి వాలిపోయింది. అతని అంతరంగ తరంగాలు ఎగిసి పడుతున్నాయి. తన జీవితంలో మొట్టమొదటిసారిగా నీలాపనిందలు పడుతున్నాయి. నీల ఎవరు? తన జీవితంలోకి ఎందుకు వచ్చింది?
ఈ పజిల్ ఎలా విప్పాలి? తలనొప్పి ప్రారంభమైంది. రెండు టాబ్లెట్లు వేసుకుని సోఫాకి చేరబడి కళ్ళు మూసుకున్నాడు మధుచంద్ర. రాత్రి పదకొండు గంటలైంది. ఫోన్ గణగణా మోగింది. హలో మధుచంద్ర గారు, ఫోన్ ఎత్తి పిలిచింది వినతి. హలో, ఏంటి విశేషం? నీలాబాబు కులాసైనా? షూటింగ్ ఒత్తిడుల చేత రాలేకపోతున్నాను అన్నాడు మధుచంద్ర ఫోన్లోనే. మధుచంద్ర గారు, నీల కనిపించలేదు, ఎటు వెళ్ళిందో ఏమో, చంటిబిడ్డతో సహా వెళ్ళింది. నాకేదో భయంగా ఉంది, మీరు వెంటనే బయలుదేరండి. వినతి గొంతు ఏదోలా ధ్వనించింది. ఇదిగో ఇప్పుడే వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు మధుచంద్ర. అతని బుర్ర గజిబిజిగా తయారైంది. నీల ఎక్కడికెళ్ళింది? ఎందుకెళ్ళింది? క్షణాల్లో తయారయ్యి బయలుదేరాడు. అందమైన పియట్ కారు మెత్తని తారు రోడ్డు మీద స్పీడ్గా పోతోంది. రైలు గేటు దగ్గరకు వచ్చి టక్కున ఆగింది. అంతకు ముందే అక్కడ కొన్ని వాహనాలు నిలిచి ఉన్నాయి. పక్క కారులోంచి డింబోగారు తొంగి చూశారు. మధుచంద్ర చిన్నగా నవ్వాడు ఆయన్ని చూసి. హలో మధుచంద్ర గారు, మీ ముద్దుల పడుచు హీరోయిన్ ఆ కిషోర్ ఇంట్లోకి వెళ్తోంది. ఎంతైనా కిషోర్ యువకుడు కదా, మిమ్మల్ని నన్ను ఎవరు లైక్ చేస్తారు? వికటంగా నవ్వాడు డింబోగారు. మధుచంద్ర ముఖం జేవురించింది. అట్నుంచి అటే వెనక్కి తిప్పాడు కారుని. ఈసారి పియట్ కిషోర్ ఇంటివైపుగా సాగిపోయింది. ఆ ఇంట్లో లైట్లన్నీ డిమ్గా వెలుగుతున్నాయి. వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. వీధిలోంచి మేడపైకి దారి ఉంది. అది మెలికల మెట్ల దారి. నీల భుజం మీద బాబుని పడుకోబెట్టుకొని మెట్లెక్కుతున్నది. ఆమె ఆయాసంతో రొప్పుతున్నది. ఓసారి చేతిలోని వస్తువు వైపు చూసుకొని మళ్ళీ మా రుమాలు కట్టింది. మేడపైకి ఎక్కి కాలింగ్ బెల్ బజ్జర్ నొక్కింది. నెమ్మదిగా తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా కిషోర్. ఎవరు? నీలా నువ్వా? నీకు నువ్వుగానే వచ్చావా? ఎంత సుదినం! మధ్యలో పానకంలో పుడకలా వీడెందుకు? ఆ ముసలి హీరోకే అప్ప అప్పగించి రాలేకపోయావా? నవ్వుతూ లోపలికి దారిచ్చాడు కిషోర్. కోపంతో నీలముఖం ఎర్రబడింది. బాబుని అక్కడ ఉన్న సోఫా మీద పడుకోబెట్టింది. కిషోర్, వీడు నీ బిడ్డ. వీడికి ఈ సమాజంలో ఎలాంటి స్థానం కల్పిస్తావో ఆలోచించు అంది దృఢంగా. పగలబడి నవ్వాడు కిషోర్. ఏమిటి దురన్యాయం? నువ్వు చేసిన తప్పుని ఎంత నేర్పుగా నా నెత్తిని రుద్దుతున్నావు? ఆ ముసలి హీరో గారంటే మొహం మొత్తిందా? ఎలాగో బిడ్డ పుట్టాడు కనుక జీవితంలో స్థిరపడాలనుకుంటున్నావా? అందుకు నాలాంటి పడుచువాడి అవసరం ఎంతైనా నీకు ఉంది, అవునా నీలా? కిషోర్ గొంతులో వ్యంగ్యం ధ్వనించింది. కిషోర్, అసందర్భపు ప్రలాపాలు చెయ్యకు. వంచన మోసం అనేవి మగాడికి పెట్టని ఆభరణాలు. ఆ రోజు రాత్రి నా చేత మత్తుమందు తాగించి బలవంతంగా అనుభవించావు. దీనికి కారకుడెవరు అన్నదాన్ని నేనే సమాధానం చెప్పలేని పరిస్థితిని కలిగించావు. కానీ ఇలా ఎందుకు కాకూడదు అని నేనే ఊహించాను. పైగా బిడ్డకి నీ పోలికలే వచ్చాయి. అది విని నిరసనగా నవ్వాడు కిషోర్. నీలా మంచి కట్టుకథ సృష్టించావు. స్త్రీలు ఎంతటికైనా తగినవారు. నీ బిడ్డకి ఆ ముసలి హీరో మధుచంద్ర తండ్రిగా తగడనా నన్నెన్నుకున్నావు? కాదు, నిజం ఆవేశంగా అంది నీల.
ఇప్పుడు నిజానిజాలతో పనేమింది నీలా? ఈ సమయం ఇలా వృధా చేయడం నాకు ఇష్టం లేదు. కమాన్, హాయిగా ఎంజాయ్ చేద్దాం రా వికటంగా నవ్వుతూ అన్నాడు కిషోర్. కిషోర్ చెంప చెల్లుమంది. తాటకి, ఎంత పని చేశావే, నిన్ను మరోసారి పతనం చేస్తే కానీ విడిచిపెట్టను అంటూ ఆమెను బలవంతంగా తన వైపు లాక్కున్నాడు. నన్ను వదులు అని గుంజుకోసాగింది నీల. ఏ, ఆ ముసలి హీరో పాటు చేయలేనా నీలా? కమాన్ డార్లింగ్ అంటూ ఇంకా గట్టిగా బంధించాడు. కిషోర్ అంటూ అతని పట్టు నుంచి తప్పించుకుని అతన్ని దూరంగా నెట్టింది. దూరంగా వెళ్ళిపడ్డాడు కిషోర్. అతనిలో కోపం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. లేచి ముందుకు ఉరకబోయాడు. అంతే, పిస్టల్ పేలింది. దాన్ని తప్పించుకోవడంతో అతని కుడి చేయికి తగిలింది గుండు. అమ్మా అంటూ బాధతో మూలుగుతూ కుప్పకూలిపోయాడు కిషోర్. మళ్లీ పిస్టల్ని రుమాలకు చుట్టూ వెనక్కి తిరిగిన నీలకి అక్కడ ద్వారం దగ్గర నిల్చుని ఇటే చూస్తున్న మధుచంద్ర కనిపించాడు. సార్, గొంతు కంపిస్తూ ఉండగా అంది నీల. నీల, ఆమె తల నిమురుతూ క్షణకాలం ఉండిపోయా అన్నాడు మధుచంద్ర. ఈ పని నీకు ఉచితంగా తోచి ఉండవచ్చు, కానీ నా మట్టుకు సమంజసంగా లేదు. కిషోర్ని శిక్షించే తీరు ఇది కాదు. రా, ఇంటికి వెళ్దాం. అంత బాధలోనూ వికటంగా నవ్వాడు కిషోర్. మధుచంద్ర గారు, ఈ వయసులో మీరు తండ్రి అయితే లోకం నిందిస్తుందనా నీలను నా మీదకి తోలారు? కుడి భుజం నుండి రక్తం కారుతోంది. మధుచంద్రకు జిగుప్స కలిగింది. కిషోర్ తప్పు చేసిన వాడెప్పుడూ నిజం చెప్ ఒప్పుకోడు. కానీ నేను నిన్ను క్షమిస్తున్నాను, నీలను స్వీకరించు, బాబుని ఎత్తుకుంటూ అన్నాడు మధుచంద్ర. నీలను నేను స్వీకరించలేను. ఇప్పటికీ ఎందరి చేతుల్లో పతనమైందో ఆమె, పైగా పర్మనెంట్గా మీ దగ్గరే ఉండిపోయింది. అలాంటి ఆమె కోసం త్యాగం చేయవలసిన అవసరం కనిపించలేదు నాకు. మిగిలిన కాలం కూడా మీరే భరించండి. స్టాప్ it Kishore, అధికంగా మాట్లాడకు. ఆ పిల్లకి న్యాయం ఎలా జరగదో నేను చూస్తాను. పదపాప వెళదాం అన్నాడు మధుచంద్ర నీలని బాబును అందిస్తూ. అప్పటికే కిషోర్ కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఏదో నీరసం, నిస్సత్తువ ఆవరిస్తున్నాయి అతనికి. చాలా మట్టుకు రక్తం పోయింది. అమ్మా అనుకున్నాడు బాధగా మరోసారి. వెళ్ళబోతున్న వాడల్లా ఒక్క క్షణం ఆగి కిషోర్ వైపుగా నాలుగు అడుగులు వేశాడు మధుచంద్ర. అతనికి జాలి లాంటిది కలిగింది. కిషోర్, నీల ఎవరిని కదూ నీ ప్రశ్న? నీకే కాదు, ఈ ప్రశ్న చాలామందికి పీడిస్తోంది. చెప్తాను కిషోర్. నీల నా బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అన్నాడు. అతని స్వరం దృఢత్వాన్ని సంతరించుకుంది. సార్, నీల కళ్ళు వెడల్పయ్యాయి ఆశ్చర్యంతో. క్షణకాలం ఆశ్చర్యాన్ని పొంది ఆ వెనువెంటనే ఇదో కొత్త కథ మధుచంద్ర గారు అన్నాడు కిషోర్. కిషోర్, నీలో యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం నశించింది. నీలోని సంస్కారం చచ్చిపోయింది. వివేకం క్షీణించింది. దీనికి కారణం ఉంది. ఈ ఫీల్డ్ అలాంటిది. మంచివాళ్లను చెడ్డవాళ్లుగాను, చెడ్డవాళ్లను మంచివాళ్లుగాను, అధికుల్ని అల్పులుగాను, అల్పుల్ని అధికులుగాను మారుస్తుంది. రంగుల హరివిల్లులా భ్రమ కలిగిస్తుంది ఫీల్డ్. ఒకనాడు నువ్వు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అనుకున్నాను, నేను. నువ్వు ఉత్తముడివని, కానీ ఆ భావం తలకిందులైంది. నిన్నో స్థాయికి చేర్చింది ఫీల్డ్. తప్పు నీది కాదు, నువ్వు ఎక్కిన అంతస్తుది. వస్తాను కిషోర్. అప్పటికే స్పృహ తప్పి పడిపోయాడు కిషోర్. వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి నీలతో సహా బయలుదేరాడు మధుచంద్ర. కారు పరుగు లంకించుకుంది. శరత్చంద్రికలు ధరణీదేవితో ఊసులాడుతున్న వేళ, చకోర పక్షులు వెన్నెల వెల్లువను జుర్రుకుంటున్న వేళ, అభిసారికులు ప్రియుల సన్నిధికి సాగిపోతున్న వేళ, ఏ కవి హృదయమైనా పులకించి స్పందించి మనోజ్ఞ కావ్యాలు అల్లే వేళ, చిత్రకారుడి కుంచైనా సుందర దృశ్యాలు నిర్మించే వేళ, ఏ గాన కళావతంసుడైనా మధుర గీతాలు ఆలపించిన వేళ, ఏ నాట్యరాణి అయినా మనోజ్ఞ నాట్యాలు చేసే వేళ, అది కార్తీక పున్నమి రాత్రి. ఆ సమయంలో మధుచంద్ర ఇంద్రధనస్సుపై అంతస్తులో పచార్లు చేస్తున్నాడు. అతని నోట్లో పైపు ఉంది. అతని కళ్ళు ఎర్రవారి ఉన్నాయి. ఆలోచనలు అతని బుర్రని తొలిచేస్తున్నాయి. ఇన్నాళ్ల తన అంతరంగంలో దాగిన నిజాన్ని బయట పెట్టగలిగాడు. ఈ విషయం ఒకటి రెండు రోజుల్లో చిత్ర విచిత్రమైన కల్పనలతో ప్రచారం చేయబడుతుంది. ఇంకా విలేకరులు, పాత్రికేయులు అందరూ తన చుట్టూ చేరి తనని వేధిస్తారు. అందుచేత తాను కొంతకాలం అజ్ఞాతంగా ఎక్కడికైనా గడపాలి. ఎక్కడా? ఒక్కసారి రోడ్డు వైపు చూశాడు. ఆ మహానగరం పున్నమి వెన్నెల ధారల్లో జలకాలాడుతోంది. అలా ఆలోచిస్తూ నిల్చున్న మధుచంద్ర మనస్సు గతంలోకి జారిపోయింది. శరదాగమనం మనస్సుని ఏ మధుర లోకాలకో తీసుకుని వెళుతోంది. అవుట్డోర్ షూటింగ్ బయలుదేరుతోంది యూనిట్ అంతా. గోదావరి తీరంలో ఉన్న పల్లెటూరు, దాని పేరు నీలయమ్మ చెరువు. గ్రామ జీవితానికి ప్రతిబింబంలా నిర్మించే చిత్రం అది. అందుకు షూటింగ్ అక్కడ జరుగుతుంది. నవ్వులు, కేరింతలు, హాస్యాలు, సరసోక్తులు, వీటన్నిటి మధ్య ప్రయాణం ఆనందదాయకంగా సాగుతోంది. హీరో మధు, హీరోయిన్ చంచల, మిగిలిన వేషధారులు అంతా గోదావరి ఒడ్డున దిగారు. గోదావరి పాయ ఒకటి దాటితే నీలయమ్మ చెరువు వస్తుంది. నెమ్మదిగా పడవ ఒకటి వీరి వైపు వస్తోంది. బాబులు వత్తారేటి ప్రశ్నించాడు సరంగు. అతని పేరు వీరయ్య. అందరూ పడవ ఎక్కారు. నీళ్లలో పడవ తేలుతూ ఉంటే ఏదో అనిర్వచనీయమైన ఆనందం కలుగుతోంది. ఇసుక తిన్నెల మీద జక్కుపిట్టలు సందళ్ళు, నీటి మీద నుంచి సాగే చల్లని గాలుల చక్కెలిగింతలు, ఎంతో ఏదో హాయి. బాబులు, మా ఊళ్ళో సినిమా తీస్తారా? సరంగు వీరయ్య ఆసక్తిగా ప్రశ్నించాడు. అవును అన్నారు వాళ్ళు. అందరూ ఊళ్ళోకి చేరుకున్నారు. పూర్వం ఎప్పుడో జమీందారులు నివసించే పాత భవనం ఇవ్వబడింది వాళ్ళకి. ఆ ప్రాచీన సౌందర్యాన్ని చూస్తూ మైమర్చిపోయారు వాళ్ళు. కర్రా దంతంతో చేసిన ఎన్నో వస్తువులున్నా ఇక్కడ ఆ జమీందారుల తాలూకా వారసులెవరో ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారట. తెలిసిన వారెవరో భవంతిని అప్పచెప్పారట. అప్పుడప్పుడు వచ్చి ఒకటి రెండు నెలలు ఉండి వెళుతూ ఉంటారట. బూజు పట్టిన గాజులైట్లు వెలవెలబోతున్నాయి. మేడ మీద పై అంతస్తులో మూలగది మధుకి కేటాయించబడింది. అక్కడి నుంచి చూస్తే ఊరంతా మనోజ్ఞంగా కనిపిస్తుంది.
పగలల్లా షూటింగ్లు, రాత్రిపూట కమ్మటి భోజనం, తియ్యటి నీరు, చల్లటి గాలి, ఎంతో హాయిగా ఉంది వాతావరణం. ఇంకా ఏవేవో సుఖాలు అందిస్తూ నిర్మాతలు. కానీ మధుకి ఆ మిగిలిన సుఖాలు అక్కర్లేదు. అనుక్షణం ఇంట్లో ఉన్న తన ఇల్లాలు ఇందులేఖ గుర్తొస్తుంది అతనికి. ఇప్పుడు ఆమె నిండు చూలాలు. ఎలా ఉందో ఇందు అనుకుంటూ ఉంటాడు ఒక్కొక్కసారి. ఆ రాత్రి కార్తీక పున్నమి రాత్రి. మేడమించి ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తున్నాడు. ఏటిపాయలో పడవ నెమ్మదిగా సాగిపోతుంది. పడవ నడుపుతున్నది సరంగు వీరయ్య కాదు, ఓ ఆడపిల్ల. ఆ పిల్ల రూపం స్పష్టంగా తెలియడం లేదు, కానీ విగ్రహం బాగున్నట్టు అనిపించింది. ఆ పిల్ల నోటమ్మట కమ్మటి పాట వెలువడుతోంది. మెల్లగా మెట్లు దిగి ఏటివైపు నడిచాడు మధు. అప్పుడే పడవ ఒడ్డుకి వచ్చింది. వెన్నెల వెల్లువలో తానాలు చేస్తున్న చందమామలా ఉంది పిల్ల. నల్లని కురులు పైకెత్తికట్టి ముడిచిన కొప్పు, కొప్పు మీద ఇత్తడి నాగారం బిళ్ళ, నల్లగళ్ళ ముతక నేత చీర, బిగుతు రవిక, మెళ్ళో నీలిరంగు పూసలు, గడ్డం మీద చిన్న పుట్టుమచ్చ కడిగిన ముత్యంలా ఉంది. క్షణకాలం తనను తాను మరిచిపోయి అలా ఉండిపోయాడు. ఆ పిల్ల అంతకన్నా ఆశ్చర్యంగా చూస్తూ చంగున పడవలోంచి కిందకి దూకింది. మధు తేరుకుని అన్నాడు, సరంగు వీరయ్యేడి అని. ఏటి సాములు, మీరు సినిమా హీరోనా? ఈరయ్య మా అయ్యేనండి, ఆడితో మీకేటి పని అంది అమాయకంగా మధుని చూస్తూ. పడవలో అలా తిరిగి రావాలని నాకు వెన్నెలంటే ఇష్టం, వెన్నెల్లో మెరిసే నీళ్లంటే ఇష్టం. రండి బాబు, నా నడుపుతాను పడవ అందా పిల్ల. మధు పడవ ఎక్కాడు. పడవ ఏటిలో సాగిపోతోంది. ఎక్కడికో ఏమో. నీ పేరేమిటి? ఆ అమ్మాయిని వెన్నెల్ని మార్చి మార్చి చూస్తూ ప్రశ్నించాడు. చంద్ర. నీళ్లలోకి తెడ్డు వేసి లాగుతూ సమాధానం చెప్పిందా పిల్ల. నండూరి ఎంకిల, విశ్వనాథ కిన్నెరసానిలా, కృష్ణశాస్త్రి రాధల, ఇంకా ఏవో రూపులు ప్రోవు పోసుకున్నట్టున్నాయి ఆమెలో. చాలా రాత్రయింది. పడవ దిగి భవంతి వైపుగా సాగిపోయాడు మధు. ఎందుకో అతనిలో చంద్ర ఆలోచనలు కలవరపెడుతున్నాయి. ఈ ఆలోచనలు తనకి సమంజసమేనా? సమాధానం లేని ప్రశ్న. భార్య చూలాలైతే భర్తకి అంతకు మించిన శాపం ఇంకోటి ఉండదు. అందున ఇలాంటి సమయాల్లో అసలు షూటింగుల నెపంతో భార్యాబిడ్డలను అన్నిటినీ దూరం కావాల్సిందేనా అప్పుడప్పుడు? ఈ ఫీల్డ్లో ఉన్న చాలామంది పరాయి సుఖాల్ని కోరుతారు, వాటితో తృప్తి పడతారు. కానీ తనకి అవి అక్కర్లేదు. తనదైన తనది కావాలి, ఇతరమైనది అక్కర్లేదు. స్వచ్ఛమైన ఇంటి వంటకాలు కావాలి, ఈగలు ముసిరే బజారు మిఠాయిలు అక్కర్లేదు. అనుక్షణం తన కటాక్ష వీక్షణాల కోసం నిరీక్షిస్తూ ఉంటుంది కథానాయక చంచల. కానీ తను ప్రసన్నం కాడు. నీతికి నిజాయితీకి దూరమైంది ఫీల్డ్. ఇందులో తప్పొప్పులు ప్రసక్తి ఉండకపోవచ్చు, కానీ అంతరాత్మని తను మోసగించలేడు. ఇందులేఖ అప్పుడప్పుడు నవ్వుతూ అంటుంది, నేను లేకపోయినా మీకు పర్వాలేదు, ఎన్నో కొత్త రుచులు, కొత్త అందాలు.